ఏ మతాలకు సంబంధించినటువంటి పొలిటీషియన్స్నైనా, అంటే మతం కోణంలో ఓట్లు రాబట్టుకోవాలని ట్రై చేసేటటువంటి ఏ పొలిటీషియన్ అయినా సరే మనం పూర్తి స్థాయిలో నమ్మడానికి వీల్లేదు. ముఖ్యంగా ముస్లింలు ఈ కోణంలో ఇంకా ఎక్కువ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం మత ప్రాతిపదికన రెచ్చగొట్టి ఓటు బ్యాంకులను తయారు చేసుకొని ఆయా రాజకీయ నాయకులు మాత్రమే ఎదుగుతూ వారి కుటుంబం మాత్రమే సౌఖ్యంగా ఉంటూ హాస్పిటల్స్ కట్టుకొని పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ వారి పిల్లలు మాత్రం విదేశాల్లో పెద్ద పెద్ద చదువులు చదువుకుంటూ ఎవరైతే ఓట్లు వేస్తారో ఓటు బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం పంచర్లు వేసుకుని మాత్రమే బ్రతుకీడుస్తూ అలాగే సాగుతూ ఉంటారు. ఏమాత్రం సాయం చేయరు. దీనికి ఎన్నో ఉదాహరణలు చెప్పొచ్చు. సో వీళ్ళు అంటే ఈ రాజకీయ నాయకులు మతం కోణంలో రెచ్చగొట్టేటప్పుడు రెచ్చిపోకుండా విచక్షణతో మన అభివృద్ధి కోసం మాట్లాడుతున్నాడా, కేవలం మతం పేరుతో మనల్ని ఏమారుస్తున్నాడా అని ఆలోచించాలి. ఇప్పుడు అన్ని మతాల్లోకి ఇటువంటి రాజకీయ నాయకులు వచ్చేసారు. ఇంక్లూడింగ్ నేను చెప్తున్నది హిందుత్వం పేరిట కూడా కొంతమంది ఓటు బ్యాంకు రాజకీయాలు పాల్పడుతూ ఉన్నారు. హిందువులను కూడా ఏమార్చేటటువంటి నాయకులు పుట్టారు. మీరు నమ్మినా నమ్మకపోయినా భవిష్యత్తులో మీకు అర్థమవుతుంది. సో హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా ఎవరైనా సరే ఈ ఓటు బ్యాంకు రాజకీయ నాయకుల గారడీలో పడకూడదు. జెన్యూన్గా మతవాదాలను వినిపించడం వేరు, అది ఏ మతమైనా కావచ్చు. పూర్తి స్థాయిలో జెన్యూన్గా వారి మతంకి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ఆ మతంలో ఉన్న వారిని వివేకవంతుల్ని చేయటం ఒక వాదన. కానీ ఏమీ జరగకపోయినా ఏదో జరిగిపోతుందని, ఇదిగో ఆ పక్క మతం వాళ్ళు మీకు శత్రువులని ఇలా బ్రెయిన్ వాష్ చేసేటటువంటి రాజకీయ నాయకులతో మాత్రం చాలా dangerous. At the same time నేను ఒక వీడియోని ప్లే చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
को प्यार था पाकिस्तान से वो चले गए, जिनको इस हिंदुस्तान से प्यार था बाबा वो आज इस हिंदुस्तान के अंदर है। हम इस देश के दुश्मन नहीं, हम इस देश में नौकर भी नहीं है, हम इस देश के मालिक हैं। और हम चाहते हैं कि सब लोग मिलकर के, सारे धर्मों के लोग मिलकर के इस देश की तरक्की की बात करें। मैं पूछना चाहता
ఈ సార్ గురించి చెప్తాను. ఈ సార్ ఏమంటున్నారు అంటే, మేము ఈ దేశంలో బానిసలం కాము, ఈ దేశానికి యజమానులము, ఈ దేశం పైన ప్రేమ లేని వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, మాకు ఈ దేశం పట్ల ప్రేమ ఉంది కాబట్టి మేము ఉన్నాం. ఓకే, ఈ దేశం పట్ల ప్రేమ ఉంది కాబట్టి ఇక్కడ ముస్లింలు ఉన్నారు, కాదని ఎవరంటారు? కానీ ఈ దేశంలో మేము బానిసలము కాము, యజమానులు అని చెప్పడంలో రెచ్చగొట్టడం లేదు. సరే, ఇంత పెద్ద అంటే ముస్లిం సమాజాన్ని ఉద్ధరించే పొలిటీషియన్గా మాట్లాడుతున్నాడు కదా, ఈయన ఏం చేశాడు? ఈయన గతంలో మసీదు, యూపీకి సంబంధించినటువంటి ఎంపీ, మసీదు సర్వేకి వెళ్తే ఆ పోలీసుల మీద రాళ్ల దాడి చేయించిన వ్యక్తిగా ఇతని మీద ఎఫ్ఐఆర్ ఉంది. అలాగే ఒక్కొక్క మసీదు నుంచి, మసీదుకి ఫ్రీ కదండి ఈ ఎలక్ట్రికల్ బిల్స్ ఇవన్నీ కూడా ఫ్రీ కదా, సో ఆ కోణంలో ఒక్కొక్క మసీదు నుంచి నూట యాభై ఇళ్లకు తీగలేయించి కుక్కలు తగిలించి కరెంటు వాడుకోమని చెప్పాడు అనమాట. అంటే అభివృద్ధి అంటే ఇది అనమాట. మీరు కరెంటు బిల్లులు కట్టక్కర్లేదు, మీరు చలాన్లు కట్టక్కర్లేదు, ఇవి అభివృద్ధి? ముస్లిం కుటుంబాలకు పేదరికం నుంచి బయటకు తీసుకురావడం అభివృద్ధి? వాళ్ళకు చదివించడం అభివృద్ధి? వాళ్ళ వికాసం వైపు నడిపించడం అభివృద్ధి? దొంగతనంగా కరెంటు తీసుకుని వాడుకోండి, మిమ్మల్ని అడిగితే మేము చూసుకుంటాం అని అనడం అభివృద్ధి? ఇటువంటి నాయకులు ఎక్కువ ఉన్నారు, అలాంటి వాళ్ళు గెలుస్తూ ఉన్నారు. అలాగే ఈయనకి ఈయన ఒక కొత్త ఇల్లు కట్టించుకొని దానికి కూడా ఈయన మీటర్ కట్టించుకోలేదు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఓకే, ఆ తర్వాత మొన్న యూపీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నోటీసులు పంపించింది, ఎందుకంటే బకాయిల బిల్లు కట్టు అని చెప్పి. అలాగే కొత్త కరెంటు మోటార్లు కూడా బిగించింది. సో ఇతను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు ముస్లింలను రెచ్చగొడుతూ, ఈ దేశం మీద మాకు హక్కు ఉంది, మేము యజమానులం అని చెప్పి. కనుక ఆలోచించాల్సింది ముస్లింలే. మీ ఇంటికి ఆ ఉద్యోగాలు, మీ ఇంటికి రక్షణ, మీ ఆడపిల్లలకి, మీ పిల్లలకి చదువు, ఇవి మాత్రమే కల్పించే వాళ్ళు మీ వాళ్ళండి. వాళ్ళు ఏ మతానికి సంబంధించిన నాయకులన్నా కావచ్చు. కేవలం మతం ప్రాతిపదికన మతం కోణంలో మీరు చూస్తూ మాత్రమే ఓట్లు వేసారా, ఇంకెప్పటికీ ఎదగలేరు. అలాగే ఏ మతస్థులైనా సరే దయచేసి ఆలోచించాల్సిన అవసరం మీకే ఉంది.